అది కూడా మన నియోజకవర్గ హెడ్ క్వార్టర్లో, మన హాస్పిటల్లో ఈ విధమైనటువంటి ఈ కార్యక్రమం చేయడం చాలా సంతోషం ఉంది. అయితే హాస్పిటల్ గురించి చాలా మంది చాలా రకాలుగా చెప్పడం జరిగింది. ఈ మధ్యకాలంలో నా నోటీస్కి రావడం కూడా జరిగింది. అయితే ఏంటంటే ఉద్యోగస్తులు వాళ్ళ యొక్క డ్యూటీని సక్రమంగా చేస్తే వారికి ఆ సక్రమంగా చేసే క్రమంలో ఏదైనా ప్రాబ్లమ్స్ వస్తే దాన్ని తప్పనిసరిగా మనం పరిష్కరించి వాళ్ళకి సహాయం చేయడం జరుగుతుంది. అలా కాని పక్షంలో వాళ్ళ డ్యూటీని నిర్లక్ష్యం చేసి ప్రజల నుండి కంప్లైంట్స్ రప్పించుకుంటే మాత్రం పనిష్మెంట్కి గురవుతారని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తాను. ప్రత్యేకించి మన నియోజకవర్గంలో ఉద్యోగస్తుల విషయంలో ట్రాన్స్ఫర్స్ గురించి నా దగ్గరికి వస్తే వాళ్ళకి కావాల్సినటువంటి ప్లేస్కి నేను లెటర్ ఇస్తూ వాళ్ళకి ప్రత్యేకించి చెప్పడం జరుగుతుంది. నేను మీకు ఈ లెటరు మీరు కోరుకున్న ప్లేస్కి ఉచితంగా ఏ విధమైనటువంటి ఇబ్బంది పెట్టకుండా ఎందుకని ఇస్తున్నానంటే, మీరు కూడా వెళ్ళి మీ డ్యూటీలో మీరు జాయిన్ అయ్యి మీ దగ్గరికి వచ్చేటువంటి ప్రజలకి ఇదే విధంగా సర్వీస్ చేయాలి, చేసి మన నియోజకవర్గానికి మంచి పేరు తీసుకురావాలని చెప్పడం జరుగుతుంది. ఆ క్రమంలోనే ఈ హాస్పిటల్లో నర్సెస్ కానీ డాక్టర్స్ కానీ చెప్పడం జరిగింది. దయచేసి ఉద్యోగస్తులారా మీరు గమనించండి, మనం సర్వీస్ చేస్తే ప్రజలందరూ మనల్ని మెచ్చుకుంటారు, అది మంచి పేరు కూడా వస్తుంది. అంచేత మన డ్యూటీని మనం సక్రమంగా నిర్వర్తించాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. నర్సులు అయితే మీ డ్యూటీ విషయంలో మీరు మదర్ తెరీసాని గుర్తు చేసుకోండి. ఆవిడ్ని గుర్తు చేసుకుంటే మీరు సర్వీస్ ఎలా చేయాలనేది మీకు అర్థమవుతుంది. అప్పుడు మీ దగ్గరకు వచ్చినటువంటి పేషెంట్లు కూడా చాలా సంతోషంగా తిరిగి వెళ్తారని ఈ సందర్భంగా మీకు ఒక మనవి. అయితే ఈ హాస్పిటల్ హెడ్ సూపరింటెండెంట్ గారు ఎవరైతే ఉన్నారో ఆయనకి నా చిన్న సలహా, ఇంతకుముందు మన అనుభవం గారు చెప్తారు, మంత్లో కనీసం ఒక్కసారైనా సరే ఒక్క 2 అవర్స్ అయినా సరే మీరు ఖాళీ చేసుకుని మీ స్టాఫ్కి మోటివేషన్ క్లాస్ చెప్తే మంచిది. ఎందుకంటే డ్యూటీ ఒత్తిడిలో వాళ్ళకు ఉండేటువంటి ప్రాబ్లమ్స్ వాళ్ళకు ఉంటాయి. అయినా కూడా మీరు ఈ హాస్పిటల్ సూపరింటెండెంట్గా ఒక్కసారి వాళ్ళకి వచ్చేటువంటి పేషెంట్ని ఏ విధంగా రిసీవ్ చేసుకోవాలి, వాళ్ళకి ఏ విధంగా కౌన్సిలింగ్ ఇవ్వాలి అనేది మీరు తెలియజేస్తే నిజంగా ఈ విధమైనటువంటి కంప్లైంట్స్ రావు. మీ సర్వీస్తో పాటు ఆ డ్యూటీకి కూడా మంచి పేరు వస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఇకపోతే సూపరింటెండెంట్ గారు ఈ హాస్పిటల్లో ఆయన ఆర్థోపెడిక్గా మంచి పేరు తెచ్చుకున్నారు, చాలా మంది ప్రశంసిస్తున్నారు. ఎందుకంటే ఆయన చేస్తున్నటువంటి సర్వీస్ అటువంటిది. అయితే హాస్పిటల్ సూపరింటెండెంట్గా కొద్ది ఫెయిల్యూర్ అయ్యారు. ఆ విషయాన్ని నేను ఆయన నోటీస్ తీసుకొచ్చా, దాన్ని సరిదిద్దుకుంటారని చెప్పడం కూడా జరిగింది.
అంచేత దయచేసి మీరు ఏమనుకోవద్దు. ఓన్లీ అంటే మీ యొక్క సర్వీస్ మీరు బాగానే చేస్తున్నారు, కానీ ఈ అడ్మినిస్ట్రేషన్ విషయంలో కొద్ది ఇబ్బంది పడుతున్నారు. దయచేసి అది కూడా సరి చేసుకోండి. అబ్దుల్ కలాం గారి స్టాచ్యూని ఓపెన్ చేయడం అనేది చాలా గౌరవంగా, చాలా సంతోషంగా భావిస్తున్నాను. ఎందుకంటే మన భారతదేశానికి చాలా అట్టడుగు స్థాయి నుంచి ఒక సైంటిస్ట్గా, ఈ భారతదేశ రాష్ట్రపతిగా పనిచేసినటువంటి మహానుభావుడు స్టాచ్యూని నేను ఓపెన్ చేయడం అనేది చాలా గౌరవంగా, సంతోషంగా ఉంది. అది ఇచ్చినటువంటి దాతలకి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. అదేవిధంగా ఈ హాస్పిటల్కి సంబంధించినటువంటి ఒక ఏసీని మన ప్రకాష్ గారు, తాతాజీ గారు ప్రజెంట్ చేశారు. మీకు కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అయితే ఈ హాస్పిటల్కి సంబంధించి మన నియోజకవర్గ హెడ్ క్వార్టర్లో ఉన్నది కాబట్టి ఆల్రెడీ నేను 1 వీక్ బ్యాక్ చెప్పాను.